రాత్రి అంతా ప్రార్థన చేసేంత భారం మనకు కావాలి వంద విషయాలు పోగేసుకునేది ఇంకా బాబు ఇంకా ఒంటి గంట అయిందా ఇంకా రెండు అయిందా అలాగ టైం చూసుకుంటా బలవంతంగా లాగటం కాదు ఒక్క మాట మీద ఒక్క అంశం కొరకు ఒక రాత్రి అంతా ప్రార్థన చేసే కృప రాత్రి అంతా అలిగేవా రాత్రి అంతా దెబ్బలాడేవా రాత్రి అంతా టీవీ చూసేవా రాత్రి అంతా నువ్వెన్నో నెదర్ల్యాండ్ రాత్రులు గడిపేవా మరి ఇన్ని పడ్డావు కదా రాత్రులు నీ జీవితంలో ఒక రాత్రి అంతా ఎందుకు ప్రార్థన చేయకూడదు ఒక రాత్రి అంతా ఒక ఎందుకు పడకూడదు ఈ జబ్బింతే నా తింటే నా దరిద్రం వింటే నాకు ఇంకా తగ్గదంట నేను సత్తానంట ఇలాంటి సిగ్గుమల్ని పాపిష్టి లౌకిక మాటలు మాట్లాడే బదులు సమస్తమును మార్చగల దేవుడు నూతన సృష్టిగా చేయగల దేవుడు కొత్త అవయవాలు పుట్టించగల దేవుడు నన్ను దాటిపోడు నా కుటుంబాన్ని దర్శిస్తాడు నేను చావును సజీవు దేవుని దేవుని పరిచేతను భూమి మీద నీకు సాక్షిగా బ్రతుకుతాను ఈ శాపం ఈ రుణం ఈ అప్పు ఈ సందిగ్ధత ఈ కొరత ఈ లోటు ఈ అనిశ్చితి తొలగిపోయే దేవుని కార్యం ఒకటి జరగాలని ఒక ఎందుకు మొదపెట్టకూడదు